విలేజ్ ఆమన్గల్ సైడు, ఆహ్, ఉర్ ఉర్కొండ మండలం, జకినాలపల్లి గ్రామం. గ్రామంలోనే చిన్న పల్లెటూరు మాది.
గ్రామంలోనే మళ్ళీ చిన్న పల్లెటూరు.
చిన్న పల్లెటూరు. హ్మ్.
ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న పొలం పనే చేస్తుంటారు.
సొంత పొలం ఉందా?
ఆ! సొంత పొలం ఉంది.
తమ్ముడు, అక్క అట్లా ఎవరైనా ఉన్నారా?
తమ్ముడు నేను ఇద్దరమే. హ్మ్.
తమ్ముడు తమ్ముడు ఏం చదువుతున్నాడు?
తను నైన్త్ క్లాస్ చదువుతున్నాడు.
ఇప్పుడు తను నైన్త్ క్లాస్.
హ్మ్.
ఓకే. నార్మల్‌గా చిన్నప్పటి నుండి పూజలు చేయడము, టెంపుల్స్‌కెళ్ళడము అట్లా అలవాటుందా?
లేదక్క, అలవాటు లేదు.
ఓకే. ఎక్కడ హాస్టల్‌లో ఉండి చదువుకుంటావా నువ్వు?
హాస్టల్‌లో ఉండే సెవెంత్ నుంచి నైన్త్ దాకా హాస్టల్‌లోనే చదువుకున్నా.
స్కూల్ హాస్టల్‌లో.
ఆ! స్కూల్, హాస్టల్ పక్క పక్కనే ఉండేది.
ఓకే. ఊర్లోనేనా లేదంటే సిటీలో?
లే, సిటీలోనే చదువుకున్నా, సంతోష్ నగర్, మలక్పేట ఏరియాలో.
ఓకే.
హ్మ్.
ఎప్పుడు స్టార్ట్ అయింది నీకు ఇలా అమ్మవారొస్తుంది అని చెప్పి? అసలు ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
పౌర్ణమి పౌర్ణమి రోజున.
పౌర్ణమి.
హ్మ్.
అంటే ట్వంటీ ట్వంటీ త్రీ పౌర్ణమి.
పౌర్ణమి. ఆ!
న మంత్ ఏమన్నా గుర్తుందా? ఏ నెలలో?
ఎగ్జాక్ట్‌గా గుర్తులేదు. బట్ ఆగస్టే అనుకుంటున్నా. ఆగస్టులోనే రాఖీ పౌర్ణమి ముం అప్పుడు అనుకుంటున్నా.
రాఖీ పౌర్ణమి ముందు.
హ్మ్.
ఎలా అంటే ఏ నీకేమనిపించింది? ఆ సింప్టమ్స్ అవన్నీ కూడా ఎలా ఉండే నీకు?
టెంపుల్‌కెళ్ళొచ్చిన తర్వాత అట్లా ఏం అనిపియలేదు. బట్ నైట్ టైమ్‌లో వన్ ఆ మధ్యలో వచ్చేసింది. నాకు కూడా తెలీదు వచ్చినట్టు. ఫ్రెండ్స్ చెప్తుంటే తెలుసు.
ఓకే.
ఇట్లా నీకొస్తుంది అని.
ఏ టెంపుల్‌కెళ్ళావు?
ఎల్లమ్మ టెంపుల్‌కెళ్ళిన.
బల్కంపేట ఎల్లమ్మ?
లే, పక్కనే హాస్టల్ పక్కనే ఒక ఎల్లమ్మ టెంపుల్ ఉండేది.
హ్మ్.
తన టెంపుల్‌కెళ్తే తెలిసింది.
ఓకే. నార్మల్‌గా అయితే మాకు తెలుసు. ఆహ్, తెలంగాణ వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలిసుంటది.
హ్మ్.
అమ్మవారు ఇలా పూనకం రావడం గాని, అమ్మవారు ఒంటి మీదకొచ్చి వాక్కు చెప్పడము, ఇవన్నీ గూడా తెలంగాణ వాళ్ళకి కొంచెం ఎక్కువ ఐడియా ఉండుంటది. కానీ స్టార్ట్ అయ్యే ముందు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, కష్టాలు పడ్డము, అలా అవుతుంటది అని అంటారు కదా!
ఆ! చాలా. అవును.
తర్వాత మనం అలా ఏమైనా జరిగిందా?
చాలా. చాలా జరిగింది.
ఓకే. ఏం ఫేస్ చేసావు హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా?
హెల్త్ ప్రాబ్లమ్, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్ ఏది చక్కగా చెప్పకపోవడం, హార్ట్ అటాక్ ఉందన్నారు. చాలా ఉందన్నారు. కానీ క్లారిటీగా అయితే ఏది తెలియలేదు. ఇది ఉంది, నీకు ఇలా ఉంది హెల్త్ ప్రాబ్లమ్ అని చెప్పలేదు. కానీ హింట్ ఇచ్చిర్రు ఇది ఉంది, ఇది అదుందని.
హ్మ్.
బట్ క్లారిటీగా ఏది చెప్పలేదు.
క్లారిటీ‌గా ఎందుకంటే ఇది మా ఫ్యామిలీలో గూడా జరిగిందనమాట.
హ్మ్.
అందుకే అంటున్నాను. మనం ఏ హాస్పిటల్స్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా అంతా నార్మల్ అనొస్తది.
నార్మల్ అని వస్తది.
కానీ ఒంట్లో అస్సలు బాగుండదు. ఏదో ఒక ప్రాబ్లమ్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అని, అవని ఇవని లైక్ రకరకాల ఇబ్బందులొస్తాయి.
హ్మ్. ఓహ్! అవును.
వాటన్నింటిని దాటుకున్న తర్వాత ఎక్కడో ఒక దగ్గర చెప్పించుకుంటే అప్పుడు ఇలా అంటే మన సైడ్ ఎట్లా చెప్తారంటే ఎల్లమ్మ కొంటెతనము, శివయ్య కొంటెతనము, మనం ఏదో పండగలు చేసుకుంటాం అని చెప్పి చేసుకోలేదు.
ఇప్పుడు తెలుస్తది. హ్మ్.
మొక్కులున్నాయి, బోనాలున్నాయి ఇట్లా చెప్తారు.
మొక్కులున్నాయంటారు. లేకపోతే చేతబడి చేసిందంటారు. చాలా అంటారు.
ఓకే. సో, నీకు డైరెక్ట్‌గా అమ్మవారు పైకొచ్చేసింది అయితే.
హ్మ్. ఆ! డైరెక్ట్‌గా పైకొచ్చేసింది.
హ్మ్. ఫస్ట్ డే వచ్చినప్పుడు మాటొచ్చిందా?
లే మాట రాలే. ఏడ్చినానంట.
ఓకే.
ఆ! గట్టి గట్టిగా ఏడ్చినానంట.
అరుచుకుంటూ.
అరుచుకుంటూ వాళ్ళని గూడా దగ్గరికి రానియ రానీకపోవడం, మీరు దూరం వెళ్ళండి అని చెప్పడం.
హ్మ్.
హ్మ్.
ఓకే.
చాలా.
ఫ్రెండ్స్ అందరూ చాలా భయపడ్డారా?
భయపడ్డారు. అంటే వాళ్ళు సీనియర్స్ ఉండే అప్పుడు.
హ్మ్.
సో, అంతా భయపడ్డారు గానీ, బయటికి ఎవరికీ చెప్పుకోలేదు.
హ్మ్.
ఇలా ఉంది తనకు, ఇలా ఉంది పేరెంట్స్ వరకు పోనీయలేదు.
ఓకే.
ఫస్ట్ మనం కనుక్కొని తర్వాత చెప్దాం అనేసి వార్డెన్ వరకు గానీ, హాస్టల్‌లో ఉన్న ఆంటీస్ వరకు గానీ పోనివ్వలే. తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని పేరెంట్స్‌కి గానీ, వార్డెన్‌కి గానీ చెప్పడం జరిగింది.
ఓకే. ఎలా కన్ఫర్మ్ చేసుకున్నారు వాళ్ళు ఇలా అమ్మవారే వస్తుంది అని?
మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి గూడా అమ్మవారొస్తుంది.
హ్మ్.
సో, తన ద్వారా కన్ఫర్మ్ చేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ డే టెంపుల్‌కెళ్ళి టెంపుల్‌లో గూడా పూజారి తాత చెప్పిర్రు. ఇలా వస్తుంది ఒంటి పైకి మంచిదే అని తనది కూడా ఒక మాట చెప్తే ఆ తర్వాత నమ్మిర్రు.
ఓకే. నీకు అంటే నార్మల్‌గా ఫస్ట్ టైమ్ మిడ్‌నైట్ వచ్చింది వన్ ఓ క్లాక్ అప్పుడు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే టెంపుల్‌కి వెళ్ళినప్పుడు టెంపుల్‌లో గూడా పూజారి ముందు.
టెంపుల్‌లో వచ్చింది. ఆ! టెంపుల్ ఆ! టెంపుల్‌లో వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ నైటే వస్తుండే.
ఓన్లీ నైట్స్‌లో.
నైట్ ఆ! నన్నెవరైనా కు ఏమన్నా అంటే, లేకపోతే నేను బాధలుంటే వచ్చేసేది వెంటనే.
ఓకే.
ఆ!
స్కూల్‌లో ఫ్రెండ్స్ అందరూ ఏమన్నా తిట్టడము, అట్లా గొడవలవ్వడము.
ఏమన్నా అంటే లే ఆ!
ఓకే. ఇప్పుడెలా ఉన్నారు మరి ఫ్రెండ్స్ అందరూ ఓకేనా? భయం అప్పుడంటే ఫుల్ ఫుల్ భయం భయం ఉంటది గదా!
ఓకే. ఇప్పుడు గూడా భయపడతారు ఒక్కొక్కసారి.
భయం కామన్ ఇంకా. ఎందుకంటే అప్పుడొచ్చే ఆ రూపం డిఫరెంట్‌గా ఉంటది గదా!
హ్మ్. హ్మ్.
ఓకే. అలా పూజారి గారు కన్ఫర్మ్ చేసిన తర్వాత అమ్మ వాళ్ళకి చెప్పారా?
చెప్పాం. అప్పటికి గూడా మమ్మీ వాళ్ళు ఏదో హెల్త్ ప్రాబ్లమే ఉంది గానీ, ఇలా లేదు లేకపోతే ఏమన్నా చేసుండొచ్చు అని అనుకుర్రు గానీ, ఇలా నమ్మలేదు అప్పటికి గూడా.
ఓకే.
చాలా చోట్ల తిరిగినాం. చాలా తిరగని చోట్లు చాలా దూరం one day, two days journey.
హ్మ్.
చాలా తిప్పిర్రు. ఆహ్, అన్నీ తెలుసుకున్నంక అప్పటికి గూడా వద్దు అనుకుర్రు. ఒకటే బిడ్డ గదా!
ఆడపిల్ల. ఆ!
వద్దు మళ్ళీ ఫ్యూచర్‌లో ఏమైనా ప్రాబ్లమ్ వస్తదేమో, మనోళ్ళే ఏమనుకుంటారేమో అనేసి చాలా ఆలోచించిర్రు.
చిన్న ఏజ్.
చాలా సఫర్ అయ్యిర్రు.
ఓకే.
నా కోసమని. హ్మ్.
అలా
అలా అలా బయటపడ్డది. అలా అలా అమ్మవారు గూడా సత్యం చూపిచ్చింది. ఇలా మంచిగుంటది, ఇలా ఉంటది. తను గూడా మాకు నమ్ నమ్మబుద్ధయింది.
ఎన్ నీకు ఆహ్, అమ్మవారొచ్చిన తర్వాత ఎన్ని డేస్‌కి మాటొచ్చింది? ఒంటి మీదకొచ్చిన తర్వాత?
అమ్మవారొచ్చిన తర్వాత త్రీ, ఫోర్ డేస్‌కే వచ్చేసింది.
మాట.
అంటే నువ్వు ని నిజంగా అమ్మవారా? లేకపోతే దయ్యమా? అని అన్నారు.
హ్మ్.
అప్పుడు కోపంలో వచ్చేసింది అని మా ఫ్రెండ్స్ చెప్పిర్రు.
హాస్టల్‌లోనే.
హాస్టల్‌లోనే.
ఆ చిన్న పిల్లలే అడిగిండ్రా?
ఆ! అంటే వాళ్ళు సీనియర్స్ కదక్క టెన్త్ క్లాస్.
అయినా గూడా వాళ్ళే కనుక్కున్నారు.
హ్మ్. ఆ!
కనుక్కొని అమ్మ వాళ్ళకి అంతా చెప్పి అమ్మ వాళ్ళు వద్దన్నప్పుడు ఏమన్నా ఇబ్బందులు పెట్టిందా?
హ్మ్. చెప్పిర్రు.
ఇలా ఇలా వద్దు అన్న?
చాలా మమ్మీ వాళ్ళని కొరకడము, డ్యాడీని కొరకడము, రక్తం తీయడము, లేకపోతే నాది నేను కొరుక్కోవడము.
ఓకే.
మళ్ళా గొంతు పట్టుకోవడము. చాలా.
కలలు పడ్డాయా ఏమన్నా?
చాలా పడ్డాయి. నాకు అమ్మవారు రాకముందే కలలో వచ్చింది.
ఓకే.
ఇట్లా జుట్టు విరబోసుకొని ఒక ఆమె ఇట్లా చెప్తున్నట్టు.
చిన్న పాప సంథింగ్.
ఆ! చిన్న పాప. మరీ అంత చిన్న పాప లేకుండే నా ఏజ్ అమ్మాయే.
హ్మ్.
అలా కలలోకొస్తే మమ్మీకి ఇట్లా చెప్పిన, మమ్మీ ఇలా చెప్తుంది ఆమె జుట్టు విరబోసుకొని అంటే, మమ్మీ ఏం కాదు మామూలు కలలే అని చెప్పింది.
ఏం చెప్పారు నీకు?
ఏం చెప్పారంటే నువ్వు కూడా ఇలా చేస్తావు, నీకు కూడా ఇలా అమ్మవారు వస్తుంది అని తను నాకు చెప్పింది.
హ్మ్.
మమ్మీ అప్ ఆమె చెప్పినప్పటి నుంచి కూడా నాకు ఏదో బుగులు బుగులు అనిపించింది. ఏదో జరుగుతదేమో, ఏదో జరుగుతదేమో. మమ్మీకి నెక్స్ట్ డేనే మార్నింగ్ కాల్ చేసి చెప్పిన, మమ్మీ ఇలా వచ్చింది అనేసి.
హ్మ్.
మమ్మీ ఉండేసి ఏం కాదు నార్మలే అని చెప్పింది.
నార్మల్‌గా మన సైడ్ ఒక నమ్మకం ఉంటది. చెరువులు, బావులు అట్లాంటియన్నీ కనిపిస్తే ఆహ్, ఎల్లమ్మ తల్లి అని, నాగుపాము అనిపించిన ఎల్లమ్మ తల్లి అని.
అవును. ఆ! నాగుపాము కనిపించింది.
హ్మ్.
చాలా సార్లు కనిపించింది.
కలలోనా? బయట గూడానా?
బయట కూడా కనిపించింది. డైరెక్ట్ నా ముంగలికే వచ్చి నిలబడ్డది.
ఎప్పుడు హాస్టల్‌లో ఉన్నప్పుడు.
హాస్టల్‌లో ఉన్నప్పుడు కాదు. అంటే నాకు దేవుడొచ్చింది అవన్నీ తెలిసిన తర్వాతనే ఒకసారి కనిపించింది. తర్వాత మమ్మీ వాళ్ళకి నాకు దేవుడు రాకముందే నాగపాము వెంటపడ్డదంట.
ఓకే.
హ్మ్.
వాళ్ళు అంటే పని చేసుకుంటున్నప్పుడు అప్పుడు.
పని చేసుకుంటున్నప్పుడు, పొలంలో పని చేసుకుంటున్నప్పుడు వెంటబడ్డది.
ఏం చేయలేదా?
ఏం చేయలేదంట.
జస్ట్ వెంటబడి అంటే ఆడుకుంది వాళ్ళతోని.
వెంటబడ్డది. హ్మ్. మమ్మీ వాళ్ళు తొక్కేసిర్రంట బండితోటి. అయినా సరే ఏం చెయ్యలేదు అని చెప్పిర్రు.
ఓకే.
హ్మ్.
అలా ఈ ఈ జర్నీ స్టార్ట్ అయింది.
హ్మ్.
నీకు ఈ అమ్మవారు బు- మీ పొలంలోనే ఉన్నారు అని ఎట్లా తెలిసింది? అదెట్లా?
అదెలా అంటే ఏం చూపిస్తావు అని చెప్పినప్పుడు వన్ ఇయర్‌లోనే నా సత్యమేందో చూపిస్తా అన్నది. ఆ తర్వాత బుట్టలు రావడం గానీ, లేకపోతే ఆమె రూపం కనిపించడం గానీ, పాములు నిత్యంగా కనిపించడం.
నీకు.
ఆ! ఆ తర్వాత మమ్మీ వాళ్ళకి కూడా కనిపించింది. మేము భూమి పూజ చేసినప్పుడు ఎగ్జాక్ట్‌గా భూమి పూజ చేసిన కాడనే మాకు పాము కనిపించింది.
ఓకే.
ఎగ్జాక్ట్‌గా అక్కడే.
భూమి పూజ దేని కొరకు చేశారు నార్మల్?
గుడి, టెంపుల్ కొరకు.
గు ఓకే. ఓకే.
శంకుస్థాపన అంటారు గదా!
ఓకే. అంటే ఇదంతా విగ్రహం బయట పడిన తర్వాత గదా?
లే పడక ముందు.
పడక ముందే మీరు గుడి కడదాం అనుకున్నారా?
ఆ! చెప్పిందామె మీరు స్టార్ట్ అయితే చెయ్యుర్రి. మేము నేనేంటిదో చూపించుకుంటా అని చెప్పింది.
హ్మ్.
సో, అలా అని మేము కూడా స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన తర్వాత ఒక త్రీ మంత్స్ త్రీ మంత్స్ ముందు నాకు చెప్పినుండే. ఇలా కలలోకొచ్చి ఇలా ఉన్నాను, ఇలా ఉన్నాను అని. అప్పుడు కూడా పెద్దగా అనుకోలేదు. అంటే పట్టించుకోలే. ఆహ్, చూద్దాంలే అనుకున్నా.
నిజమా? కాదా ఇది?
నిజమా? కాదా? అని. ఆ!
ఓకే.
తర్వాత మళ్ళీ త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ అలా తరచుగా కలల్లోకి రావడం, నైట్ టైమ్‌కి నేను పొలం కాడికి నడుచుకుంటూ వెళ్ళడం, అక్కడ తవ్వడం, ఆతృతగా అవన్నీ జరి
ఓకే.
నడుచుకుంటూ ఎళ్ళిపోయేదానివి.
ఆ! ఒక్కదాన్నే.
అసలు ఎవరికీ తెలీదు.
ఎవరికీ తెలీదు.
అందరూ పడుకున్నాక అట్లా నిద్రలోనేనా?
పడుకున్నాంక.
లేకపోతే నీకు తెలిసేదా?
ని నిద్రలోనే నాకు తెలియకపోతుండే. ఇలా పోతున్నాను అనేసి తెలియకపోతుండే.
ఓకే. డైరెక్ట్ నడుచుకుంటూ, నడుచుకుంటూ అక్కడ ఎక్కడైతే భూమి పూజ చేసారో అక్కడికెళ్ళి వచ్చేదానివా?
డైరెక్ట్. ఆ!
ఏం చేసేదానివి అక్కడికెళ్ళి?
అంటే నాకు విగ్రహం కనిపిస్తుండే. ఇక్కడుంది, ఇక్కడుందని. కానీ ఎగ్జాక్ట్‌గా తెలియకపోతుండే. అరే! ఇక్కడుంది, ఇక్కడుందని.
అంటే ఓకే.
నాకా ఎక్కడ అనిపిస్తే అక్కడ తవ్వుతుండే.
నీకు మైండ్‌లో మైండ్‌లో ఇక్కడుంది అని అనిపించేది.
ఆ! ది అనిపిస్తుండే. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ప్లేస్‌కెళ్ళిపోతుండే. అరే! ఇక్కడుంది ఎగ్జాక్ట్‌గా తెలియకపోతుండే తవ్వుతుండే నేను.
హ్మ్.
హ్మ్.
అలా ఎన్ని రోజులు తవ్వావు మొత్తం?
త్రీ, ఫోర్ డేస్ అలానే చేశా.
హ్మ్.
ఒకసారి మమ్మీ వాళ్ళకి దొరికిపోయినా.
ఓకే. న రాత్రి.
వాళ్ళే పొలం కాడికొచ్చి "నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?" అని అడిగితే నా దగ్గర ఆన్సర్ లేదు.
నీ ఎనకాల ఫాలో అవుతూ వచ్చారా?
ఆ!
ఎక్కడికెళ్తుంది అమ్మాయని?
ఆ!
అప్పటికి అమ్మవారొస్తుందని తెలుసు వాళ్ళకి.
తెలుసు. అప్పటికి నేను అనుకోలే. అరే! నేనిక్కడున్నా ఏంది ఒక్కొక్కసారి అనుకుంటుండే.
చేతబడి ఏమన్నా చేస్తున్నారేమో అనుకోని భయపడుతూ ఎనకాలొచ్చారనుకుంటా.
భయపడి ఆ!
ఓకే. అలా వచ్చారు. ఇంటికెళ్ళిపోయారు తర్వాత. ఎప్పుడు తీసావు మరి బయటికి?
ఆ త్రీ, ఫోర్ డేస్ తర్వాతనే తీసేసినా.
ఎగ్జాక్ట్ లొకేషన్ నీకే దొరికిందా?
ఆ! ఎగ్జాక్ట్ లొకేషన్ నాకే దొరికింది. మమ్మీ వాళ్ళు నమ్మలేదు. అరే! నిజమా ఇది? నిజంగా వెళ్తదా? లేకపోతే మాకేమైనా నవ్వుల పాలు చేస్తదా? పది మందికి చెప్పినాం కదక్కా. ఆహ్, నిజంగా ఎళ్తదో, అబద్ధం ఎళ్తదో ఎవరికి తెలుసు? పది మందికి చెప్పుకున్న తర్వాత ఎళ్ళకపోతే ఎలా ఉంటది?
అవును.
అరే! ని ఇట్లా చెప్పిందిరా పాప కావాలని చేస్తుంది.
కావాలని చేస్తూ.
ఇప్పటికి కూడా చెప్తూనే ఉన్నారు. కావాలని చేస్తుంది అనేసి నమ్మని వాళ్ళు.
ఓకే.
హ్మ్.
తనే అంటే అమ్మవారే చూపిచ్చిందా నీకు ఎగ్జాక్ట్ లొకేషన్ ఇది అని?
అమ్మవారే చూపిచ్చింది. ఎగ్జాక్ట్ ఆ! అంతకుముందు అంత ఎగ్జాక్ట్‌గా చూపియకపోతుండే. అక్కడిక్కడ ఏదో కన్‌ఫ్యూజ్ అయిపోతుండే నేను. తర్వాత నువ్వు ఇక్కడ తొవ్వమంటే తొవ్వు. తొవ్వను అన్నారు వాళ్ళు. ఏడ్చినా కూడా నేను తొవ్వు తొ తవ్వుతావా? లేకపోతే నేను ఇంటి నుంచి వెళ్ళిపోనా?
హ్మ్.
హ్మ్.
ఎంత లోతులో దొరికింది?
హ్మ్. ఒక ఫైవ్ ఫీట్ లోపల దొరికింది.
ఫైవ్ ఫీట్ లోపలనే.
హ్మ్.
ఎంతుంది విగ్రహం ఇంతుందా?
తీసినప్పుడు లోపల అది కనిపించినప్పుడు చాలా చిన్నగున్న ఉండే.
చిన్నగుంది. అదే వీడియోస్‌లో నేను చూసాను. ఇంతే అనిపిస్తుంది.
తీసినప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. మేము షాక్ అయినాం.
ఎంతయింది తీసిన తర్వాత?
ఇంత అయ్యింది.
ఓకే. భూమిలో ఉన్నప్పుడు మాత్రం ఇంతే ఉండే.
ఇంతే కనిపించింది.
ఓకే.
హ్మ్.
సో, నువ్వే తీసేసావా బయటికి?
ఆ! నేనే తీసినా.
నార్మల్‌గా అయితే విగ్రహాలు బయటికి రావు అంటారు కదా!
నార్మల్‌గా ఆ! చెప్తారు చాలా చోట్ల మే ఇప్పటికి కూడా చెప్తూనే ఉన్నారు. నార్మల్‌గా ఎ ఏవి బయటికి రావు. చాలా చోట్ల గూడా ఇట్లా జరుగుతున్నాయి.
మంత్రాలు అవి ఆ!
అసలు ఈ పాప తీసిందంటే చాలా గ్రేట్ అనుకుంటు అనుకునేవాళ్ళు.
అదే. ఎందుకంటే నార్మల్‌గా ఏ ఏ విగ్రహాలైనా సరే లేవవు అంటారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, వాటికి కొన్ని మంత్రాలు అవి ఇవి ఉంటాయి.
అవును. లెవ్వలేదు. నేనిట్లా ఎత్తుకున్నప్పుడు లెవ్వలేదు. చాలామంది ఏమన్నారు, "నువ్వు మంత్రాలతోటే తీస్తావు." మా విలేజ్ వాళ్ళు గానీ, లేకపోతే మమ్మీ మంత్రాలతోటే సాధ్యమైతది. మళ్ళీ నీకేమైనా అయితే మేమేం చేద్దామన్నారు.
హ్మ్.
అరే! నా ఎంబడి అమ్మవారున్నప్పుడు నాకేంటిది భయం అనేసి ఆహ్, దేవునమ్మ అంటే దేవుళ్ళొచ్చే వాళ్ళు గూడా ఉంటారు గదా!
తీసాం.
ఆమెతోటి ఇద్దరం హెల్ప్ తీసుకొని తీసినాం.
ఇద్దరు కలిపి తీసిండ్రు.
హ్మ్.